Hi praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము మలాకి గ్రంథము మూడవ అధ్యాయము ఆరో వచనము. యెహోవానైన నేను మార్పులేని వాడను గనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇశ్రాయేలు ప్రజలు ఎన్నో మార్లు దేవుని యొద్ద నుండి తొలగిపోయి ఆయన ఆజ్ఞలను అనుసరించే విషయంలో, ఆయన కట్టడలను అనుసరించే విషయంలో విఫలమైపోయి అన్యదేవతలను ఆశ్రయిస్తూ విగ్రహారాధన చేస్తున్నప్పటికీ కూడా దేవుడు కృపాకనికరము గలవాడై వారిని ప్రేమిస్తూ వారికి ఆయన కరుణను కృపను చూపుతూ వారిని కాపాడుతూ వచ్చిన దేవుడు. అవునండి, ఈరోజు కూడా మనము క్రీస్తు యేసు నిజమైన రక్షకుడని దేవుడని తెలిసి, అవును, రక్షణను పొందిన వారమైనప్పటికీ కూడా కొన్నిసార్లు పాపంలో లోకంలో పడిపోతూ ఉంటాం. అయినప్పటికీ కూడా ఇంకా మనకు ఏ కీడు సంభవించకుండా, ఏ హాని అపాయము కలగకుండా, మనము ఇంకా నిర్మూలం కాకుండా ఎందుకున్నామో తెలుసా? ఆయన కృపగల దేవుడు గనుక, ఆయన నీ యందు శ్రద్ధ గలవాడు గనుక, నీకు దయ చూపిస్తున్నాడు గ- గనుక, నీకు అవకాశాలు ఇస్తున్నాడు, నువ్వు మారడానికి అవకాశాలను ఇస్తున్నాడు, నువ్వు మారుతావని ఆయన ఆశతో ఎదురు చూస్తున్నాడు, నీకు కృపను సమయాన్ని అనుగ్రహిస్తున్నాడు గనుక నీవు ఇంకా కూడా లయం కాలేదు, ఇంకా కూడా నీ పాపములు అవి బయటికి రావట్లేదు. అయితే దేవుడు ఇస్తున్న అవకాశాలను సద్వినియోగం చేసుకో, ఆయన వైపు తిరుగు, నీ పాపములను ఒప్పుకో, దేవుని దృష్టికి ఇష్టడుగా జీవించు, ఆయన కృపను ఇంకా అధికంగా పొందు, ఆయన నామానికి మహిమకరంగా జీవించి దైవికమైన గొప్ప కార్యములను నీ జీవితంలో అనుభవించు. ప్రభువుటి కృప మనందరికీ దయచేయునుగాక. Amen. Praise Lord. May God bless you all.